Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ ఈ మెత్తిళ్ళు చేమదుంపలు పులుసు పెడతానన్నమాట. సూపర్ ఉంటుంది. ఇప్పుడు దానిలోకి కావాల్సింది ఇవన్నీ తాలింపులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కాడలు, ఒక రెండు టమాటాలు, మీడియం సైజు టమాటాలు రెండు ముక్కలు చేసి పెట్టుకున్నా. ఈ చేపలు చక్కగా, ఈ సముద్రం చేపలు ఎక్కువ ఇసుక ఉంటుంది కాబట్టి బాగా పదిసార్లు కడగాలి. ఆ తోకలు తలలు తీసుకొని ఈకలన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకొని కొంచెం సేపు నానబెడితే ఇసుకంతా ఊడిపోయిద్ది. అయినా పదిసార్లు కడగాలి బాగా రుద్ది రుద్ది. అలా క్లీన్ చేసుకొని తీసుకొచ్చాను. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇది ఇవి పచ్చిగానే బాగుంటాయి. ఇది పులుసులోకి పచ్చిగా ఈ నైఫ్ తోటి నైఫ్ తోటి చక్కగా ఎట్ట తీసేస్తే వెనక్కి తిప్పి నైఫ్ తీసేయాలి. తీసేస్తే వస్తాయి. ముక్కలు కోసి ఇక్కడ పెట్టాను కట్ చేసి. చింతపండు కూడా నానబెట్టుకొని రెడీగా పెట్టుకున్నాము. ఇప్పుడు పొయ్యి మీద ఇప్పుడు ఈ ఆయిల్లోకి మట్టి చట్టిలోకి మార్చాం కదా, ఈ ఆయిల్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కాడలు, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం లైట్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించడం. మట్టి చట్టి లేటుగా హీట్ ఎక్కిద్ది, ఆపినాక కూడా ఉడుకుతానే ఉంటుంది ఒక రెండు మూడు నిమిషాలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, దానిలోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న మెత్తాళ్ళు వేద్దాం. వేసి కొంచెం వేయించుదాం. ఈ మెత్తలు వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేద్దాం. అవి ఒక్క నిమిషం వేయించితే సరిపోయింది. వేసి ఇంకా దీని మీద మూత పెడదాం. ఇప్పుడు ఈ టమాటాలు కూడా మెత్తగా అయినాయి. దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న చేమదుంపలు వేసేసి వాటిని కూడా కొంచెం కలిపి కొద్దిసేపు మూత పెట్టి మధ్యలో మధ్యలో తిప్పుతా చేమదుంప మెత్తబడిన దాకా ఉడికిద్దాం. ఇది మట్టి చట్టి కాబట్టి సగం మీడియంలో పెట్టుకోవచ్చు. మామూలుగా ఇంకా వేరే దాంట్లో పాత్రలో చేస్తే మనం అదైతే సిమ్లో ఉంచుకోవాలి. ఎందుకంటే ముక్కలు మనం నీళ్లు పోయలేదు కదా, నీళ్లు పోయకుండా వండుతున్నాం కాబట్టి అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని కొంచెం కదిలిస్తూ దీనిలోకి సరిపడా ఉప్పు, పులుసు కూడా ఉంటుంది కాబట్టి ఉప్పు, కారము వేసి ఇలా కలిపేసి కొంచెం పసుపు కూడా వేద్దాం. మొన్న కారం అయిపోతే మిరపకాయలు వేయించి సాంబార్ కారం చేశాను, అందుకని వేయించటాన మిరపకాయలు కొంచెం కారం కలర్ మారింది, నల్లగా ఉన్నాయి. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాసు నీళ్లు పోసి ఇంకా మెత్తగా చామదుంప మెత్తగా ఉడికిందాకా ఉడికిద్దాం. ఈలోపు పులుసు బిసికి రెడీగా పెట్టుకుందాం. మూత పెట్టి ఉడికిద్దాం. ఇప్పుడు మనం గ్లాసులో నీళ్లు పోసాం కదా, అవి కూడా ఇంకిపోయినాయి. ఇప్పుడు ముక్కలు ఎలా ఉడికినాయో చూద్దాం. ఒక ముక్క తీసుకొని ఇది అనుకో, మెత్తగా ఉడికినాయి. చూసారుగా ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు దీనిలో మనం చింతపండు రసం తీసుకొని పెట్టుకున్నాము. ఆ చింతపండు రసం పోసేద్దాం. ఏమన్నా నలకలు వస్తాయని చెయ్యి అడ్డం పెట్టి ఇంక ఇప్పుడు దీన్ని కొంచెం కలిపేద్దాం. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకో కొంచెం ఇంకా కొంచెం నీళ్లు పోసుకోండి. నాకైతే ఇది సరిపోయిద్ది, ఇంకా మరీ ఎక్కువైనా బాగోదు. ఇది ఈరోజు ఈరోజు సాయంత్రం చేసుకొని రేపు తింటే భలే ఉంటుంది. చామదుంపల కూర ఏంది మరి, పులుసు అయినా మామూలు పులుసు అయినా సరే చామదుంపల పులుసు ఒకరోజు ఆగితే అంత టేస్ట్ ఉంటుంది. దీన్ని మూత పెట్టి మనం పోసిన పులుసు ఉడికిందాకా ఉడికిద్దాం. చూడండి చక్కగా ఉడికింది మన కూర, కొంచెం ఆయిల్ కూడా పక్కకు వచ్చింది. ఇప్పుడు దీనిలో మనం కొత్తిమీర వేద్దాం. కొంచెం కొత్తిమీర వేసి రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసాను. వేసేసి ఇంకా అలా తిప్పేసి గ్యాస్ కట్టేద్దాం. గ్యాస్ కట్టేసినా కూడా ఇంకా చాలాసేపు ఉడుకుతానే ఉంటుంది కూర. చూడండి ఇప్పుడు అసలు సూపర్ టేస్టీ అయిన మెత్తల్లో చామదుంపల పులుసు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం పొయ్యి ఆర్పేసి మూడు నిమిషాలు అయింది, అయినా ఇంకా ఉడుకుతానే ఉంది. చూసారా, మట్టి చట్టి అంతే, లేటుగా వేడెక్కిద్ది, తొందరగా లేటుగా చల్లారిద్ది. సరేనండి, తప్పకుండా చేసుకోండి, సూపర్ ఉంటుంది ఈ కూర.